భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. సో అమ్మతో మాట్లాడాలి అనుకునేవారు ప్రతి శనివారం కూడా అమ్మ 10:00 మీ అందరితో మాట్లాడడానికి లైవ్లో సిద్ధంగా ఉంటారు. మరి అమ్మతో మాట్లాడాలి అనుకునేవారు స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకోండి. చక్కగా ఏ సమస్యలున్నా కానీ మీరు మాట్లాడవచ్చు నిస్సందేహంగా. ఇక చాలా మంది కూడా మేము ఫోన్లో మాట్లాడలేము, కొన్ని పర్సనల్ విషయాలు మేము షేర్ చేసుకోవాలి, అమ్మతో కొన్ని పరిహార మార్గాలు తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు కూడా ఆ నంబర్స్ నోట్ చేసుకోండి. లైవ్ అనంతరం కూడా అమ్మతో మాట్లాడవచ్చు. అమ్మ చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు కాబట్టి మీరు ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకొని ఒక రోజు ముందు రోజు, 2 రోజుల ముందు కనుక కాల్ చేసి వస్తే ఏ టైంకి రావాలో అమ్మ నేరుగా చెప్తారు కాబట్టి ఆ టైంకి మీరు పర్సనల్గా కలవచ్చు. ఇక చాలా మంది కూడా దగ్గర కూడా డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. అసలు మీరు భయపడని అవసరం లేదు, బాధపడని అవసరం లేదు. అమ్మని కలిస్తే మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. ఇక చాలా మంది కూడా కావాల్సింది ఏమిటి, ముఖ్యంగా ఆరోగ్యం బాగుండాలి, తర్వాత ఫైనాన్షియల్లీ స్టెబిలిటీ కావాలి. ఈ రెండు విషయాల గురించి మనం చాలా వరకు బాధపడుతూ ఉంటాము. ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటే ఆటోమేటిక్గా ఫైనాన్స్ కూడా మన దగ్గరకు వస్తుంది. ఆ లక్ష్మీదేవి స్థిరత్వం కోసం ఈరోజు ముఖ్యంగా అమ్మ మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మ స్టూడియోలో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
అమ్మ, మనకు ముందుగా కావాల్సింది హెల్త్ ఛాలెంజెస్.
అవును
ముఖ్యంగా ఎవరో ఒకరికి చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది.
అవును అవును
అందరికీ అవ్వాలని లేదు, బట్ కొంతమందికి అయితే.
అవును
సో హెల్త్ ఛాలెంజెస్ని అధిగమించి ఫస్ట్ హెల్త్ బాగుండాలంటే, ఆ తర్వాత ఫైనాన్షియల్ లక్ష్మీదేవి కటాక్షం కొరకే స్థిరంగా ఉండాలంటే ఏం చెప్తారు మీరు?
అవును అవును. యథార్థంగా ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. అందరూ అని కాదు అని అన్నారు, కానీ మ్యాక్సిమం పీపుల్కి గృహంలో తప్పనిసరిగా కుటుంబంలో ఎవరో ఒకళ్ళు సఫర్ అవుతూనే ఉంటారు.
అవును, 90%.
ఎక్కువగా జ్వరమనో, ఏది లేకపోతే కాళ్ళు నొప్పులనో, తలనొప్పనో, నీరసంగా ఉందనో ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు.
అవును అవును అవును.
ఒక్కటి ఏంటి అంటే ఆరోగ్యానికి దృష్టి ఉంచుకోవాల్సింది, దృష్టి దోషం వల్ల కూడా సఫర్ అవుతూ ఉంటారు ఎక్కువ మంది. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇలాంటి వాటి వల్ల కూడా సఫర్ అవుతుంటారు.
ఓకే.
అలాగే ఫైనాన్షియల్గా కూడా యథార్థంగా ఎక్కువ మంది, లేదా ఎక్కువ శాలరీ ఉన్నా అంతకు మించిన ఖర్చులు ఉంటూ ఉంటాయి కొద్దిమందికి. అంతకు మించిన ఖర్చులు ఉన్నప్పుడు కూడా మరి సఫర్ అవుతూ ఉంటారు. సరే, ఏది ఏమైనా మొట్టమొదలు ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యం బాగుంటేనే ఎంత డబ్బున్నా దాన్ని అనుభవించడానికి కూడా యోగం ఉండాలి, అనుభవించే యోగం కూడా ఉండాలి.
అవును అవును
ఇప్పుడు మన కోవిడ్ అప్పుడు అపర కోటీశ్వరులు కూడా పాపం కోవిడ్ బారిన పడి మరణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును అవును
మా నోటీస్లోనే చాలామంది ఉన్నారు.
అవును అవును
సో ఏది ఏమైనా ఆరోగ్యం బాగుండాలి. అలా ఆరోగ్యం బాగుండాలి అన్నప్పుడు ఎప్పుడైనా దృష్టి దోషం తొలగిపోవటం, ఆరోగ్యం బాగుండాలి, ఐశ్వర్యపరంగా కలిసి రావాలి. ఈ అన్నిటికీ కూడా కలిపి చక్కని పరిహారము అనంటే ఒక ఎర్రని పువ్వు ఒకటి, ఒక 1 రూపీ కాయిన్, కాయిన్స్లో 1 రూపీ కాయినే, ఆ 1 రూపీ కాయిన్ ఎర్రని పువ్వు వారానికి ఒక్కసారైనా లేదా కనీసం 2 వారాలకు ఒకసారి, నెలకు ఒక్కసారి కుదరకపోతే పారే నీటిలో వేసి వస్తే, పారే నీరు ఏదైనా డర్టీ వాటర్ కాకుండా ఫ్రెష్గా ఉండేటువంటిది వాటరు, ఏదైనా ఒక నది కావచ్చు, నది పాయ కావచ్చు, అలా కాస్త మంచిగా ఉండే ఆ నీళ్ళల్లో ఒక ఎర్రని పువ్వు, ఒక 1 రూపాయి కాయిన్ ఏదైనా ఒక్కరోజు పెట్టుకోండి, ఒక ఆదివారం నాడు లేదా ఒక గురువారం నాడు అలా అనుకుని అలా వేసి వస్తే డెఫినెట్గా ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది.
ఓ ఓకే. నది కానీ ఏదైనా కాలువ. ఓకే.
అలాగే ఐశ్వర్యపరంగా కలిసి వస్తుంది. దృష్టి దోషము అనేది నివారణ కాబడుతుంది. ఎవరికి వాళ్ళే, అంటే కుటుంబం మొత్తాన్ని కలిపి ఎవరో ఒక్కళ్ళు వేయొచ్చా అంటే ఆ వ్యక్తి వరకే అది సపోర్ట్ చేస్తుంది. సో ఎవరు ఇప్పుడు గృహంలో నలుగురు ఉన్నారు, కుటుంబంలో నలుగురు ఉన్నారంటే నలుగురు వెళ్ళి వేయాలి.
అవును
అలా ఆ విధంగా కనుక చేస్తుంటే ఆరోగ్యపరంగా బాగుంటుంది నాన్న, అలాగే ఐశ్వర్యపరంగా బాగుంటుంది. అందుకని ఎక్కువ కూడా నేను చెప్తూ ఉంటా, ఇప్పుడు శక్తి కంకణము, ఇప్పుడు టాపిక్ వచ్చిందని తెలియజేస్తున్నా. శక్తి కంకణము దృష్టి దోష నివారణకి చక్కగా సపోర్ట్ చేస్తుంది.
అవును.
నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం సకాలంలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే త్వరగా వివాహం కుదురుతుంది. మరి సంబంధాలు చూస్తుంటారు, వాళ్ళకి సకాలంలో వివాహం కుదరాలి. అన్నిటికీ కూడా శక్తి కంకణం అనేది సపోర్ట్ చేస్తుంది. సర్వసిద్ధిమాల అనేటువంటిది కూడా నెగటివ్ని పోగొట్టేటువంటి తత్వం దానికి ఎక్కువగా ఉంటుంది. అది కొద్దిమందికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే నేను మానాలి అని అనుకుంటాను, కానీ వాడంతటి వాడు మానలేకపోతుంటారు. అలాంటప్పుడు కూడా ఈ సర్వసిద్ధిమాల అనేటువంటిది ఎటువంటి నెగటివ్ అనేది ఉన్నా దరిచేరనీయదు, ఉన్నది తొలగిపోతుంది.
ఓకే.
అందుకు సర్వసిద్ధిమాల కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఇలాంటివి ఎన్నో పరిహారాలు అంటే నాకు గత ఒక 2 వారాల నుంచి ఎక్కువగా పబ్లిక్ వాస్తవంగా ఎక్కువ మంది అపాయింట్మెంట్ తీసుకుని రావడానికి గల ప్రధాన కారణం చెప్పే పరిహారాలు వాళ్ళు ఆచరించిన తర్వాత సక్సెస్ అయ్యారట.
ఓకే.
వాళ్ళు విజయవంతం అయిన తర్వాతనే వచ్చి కలుస్తున్నారు. మేము పర్సనల్గా డైరెక్ట్గా మిమ్మల్ని చూడటానికని వచ్చామమ్మా అని చెప్పి ఊర్ల నుంచి వస్తుంటారు. అంటే చెప్పే పరిహారాలు చక్కగా వాళ్ళు కూడా దాని నమ్మకం అనేది ఇంపార్టెంట్. ఏది ఏమైనా వాళ్ళు సక్సెస్ అయ్యారు అంటే నమ్మకం ఇంపార్టెంట్. నమ్మకంగా విశ్వాసంగా ఆచరిస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉంటుంది.
ఓకే. మీరు పువ్వు అన్నారు, ఏ పువ్వు అయినా ఎరుపు రంగులో, మందారం కానీ గులాబీ కావచ్చు.
ఏ రెడ్ కలర్ పువ్వైనా మందార పువ్వు కావచ్చు, ఎర్ర గులాబీ పువ్వు కావచ్చు, అది ఎరుపు రంగు పువ్వు.
ఓకే ఓకే, ఎరుపు రంగులో ఉండాలి. ఓకే అమ్మ, బాగా వివరించారు. అయితే అమ్మ, ఇప్పుడు చాలామంది కూడా వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళు సక్సెస్ రీచ్ అయ్యాక అన్నీ ఉన్నా కానీ ఏదో వెలితి ఉందని భావిస్తూ ఉంటారు.
అవును అవును అవును
మనశ్శాంతి కోల్పోవడము, లేదంటే ఇంట్లో ఏదో అశాంతి ఉండడము, ఏదో అనుకున్న పనులు ఎంత జరిగినప్పటికీ కొన్ని అయ్యి అవ్వనట్టు ఉంటుంటాయి.
అవును అనిపిస్తుంది. అవును అవును అవును.
ముందు దాకా వెళ్తారు, లాస్ట్కి అది అవ్వదు. సో ఇలాంటి వాటికి ఏం చెప్తారు మీరు?
అది కూడా ప్రధానంగా వాస్తవంగా గృహానికి ఉన్నటువంటి నెగటివ్ వల్లనే వాస్తవంగా ఇలాంటిది ఫేస్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకే దీనికి ఎప్పుడు కూడా మత్స్య యంత్రము అని చెప్పేసి తెలియజేస్తుంటాం. గృహం మనకి కలిసి వస్తుంది, శుభవార్తలు వింటారు, శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. మత్స్య యంత్రము అంటే దానికి కూడా ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించినటువంటి అద్భుతమైన దైవిక సంపద అది. ఆ మత్స్య యంత్రాన్ని కలెక్ట్ చేసుకొని ఇంట్లో ఈశాన్య భాగంలో రాగి పాత్రలో వేసి ఉంచితే డెఫినెట్గా గృహంలో శుభకార్యాలు జరుగుతాయి, శుభవార్తలు వింటారు. దీనితో పాటుగా మీరు ఆచరించవలసింది పాలల్లో కొద్దిగా పంచదార అనేది కలిపి దాన్ని ఒక గురువారం నాడు, ఒక ఆదివారం నాడు, కానీ ఈ 2 వారాలు ఎప్పుడైనా లేదా 2 వారాలు కూడా చేయవచ్చు.
ఓకే.
ఆ విధంగా కనీసంలో కనీసంగా ఒక 11 వారాల పాటు గనక పాలల్లో చక్కెర కలిపి అది మర్రి చెట్టు మొదట్లో పోయాలి. మర్రి చెట్టుకి మొదట్లో పోయాలి.
ఓకే.
పచ్చి పాలల్లోనే పంచదార కలిపి, పంచదార కలిపినటువంటి ఆ పాలని మర్రి చెట్టు మొదట్లో పోసి అది ఏదైనా ఒక 11 వారాలు, 11 ఆదివారాలు అని అనుకోవచ్చు. అలా అనుకొని ఆ మర్రి చెట్టు మొదట్లో పోసి, ఆ మొదట్లో పోసిన తర్వాత మట్టి తడిగా ఉంటుంది, దాన్ని తీసి ఇట్లా పెట్టుకోవటం కూడా చాలా చాలా మంచిది.
అవును, బొట్టులాగా పెట్టుకోవాలి.
అది మళ్ళీ కొద్దిగా ఇంటికి తెచ్చుకొని మళ్ళీ వారం వెళ్ళే లోపుగా ప్రతిరోజు కూడా ఇంట్లో పెట్టచ్చు.
రోజు పెట్టుకోవచ్చు. ఓకే.
దీనివల్ల యథార్థంగా ఆరోగ్యపరంగా బాగుంటుంది, దృష్టి దోషం తొలగిపోతుంది, అలాగే వాళ్ళు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఏదో తెలియని సమస్య అని అంటారు, అన్నీ ఉన్నాయి నాకు కానీ వెల్తీగా ఉంది, మనశ్శాంతిని కోల్పోతున్నాము, మానసిక ప్రశాంతత లేదు అనుకుంటారు.
అవును.
మానసిక ప్రశాంతత అనేది ఎప్పుడు వస్తుంది? వాళ్ళకున్నటువంటి ఆ దిగులు, బెంగ, విచారము ఇదే పరంగా అయితే పడుతుంటారో దానికి ఒక సొల్యూషన్ దొరికినాడు మానసిక ప్రశాంతత అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అలా రావాలి అని అంటే తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం నాన్న ఇది చేయటం వలన పిల్లలు దడుచుకోవటం అనేది ఉండదు. కొద్దిమంది పిల్లలు రాత్రిపూట కావచ్చు ఎప్పుడైనా జడుచుకుంటుంటారు, వాళ్ళకు కూడా ఈ మట్టిని పెట్టడం వల్ల తడి మట్టి కొద్దిగా ఈ పచ్చిపాలు, ఈ పాలలో పంచదార కలిపినట్టు పాలని మర్రి చెట్టు మొదట్లో పోసి అది పెట్టడం వలన వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోతారు, దడుచుకోవటం అనేది ఉండదు.
అవును, ఉలిక్కి పడతారు. ఓకే.
అలాగే గృహంలో కూడా అందరూ కూడా మానసిక ప్రశాంతతను పొందుతారు, ఆర్థికంగా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. ఏదో తెలియని లోటు అని చెప్పేసి భావిస్తూ ఉంటారు. ఏదో మాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఎక్స్ప్రెస్ చేయడానికి తెలియట్లేదమ్మా కానీ బాధపడుతున్నామంటారు. అలాంటివి కూడా తొలగిపోతుంటాయి. మనసులో ఉన్నటువంటి సంకల్పం అనేది కూడా అమ్మవారి అనుగ్రహం వలన నెరవేరుతుంది.
అలాగే సంకల్పం నెరవేరటం అనంటే టాపిక్ శ్రీచక్రం అనేది ఎప్పుడు తెలియజేస్తుంటారు, దైవిక వస్తువు.
అవును అవును
మన మనసులో ఏదైనా ఒక కోరిక అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరిస్తే అమ్మవారి వల్ల ఆ కోరిక అనేది అతి త్వరగా నెరవేరుతుంది. అలాగే ఆకర్షణ శిల అని చెప్పేసి తెలియజేస్తుంటాను. ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళ్ళేటప్పుడు అది దగ్గర ఉంచుకోవటం వలన అన్ని పనులు కూడా సజావుగా సాగుతాయి. మీరు ఏదైనా కావచ్చు, ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్, ఒక ఇంటర్వ్యూకి వెళతారా, లేకపోతే మీ పిల్లలకి సంబంధాలు చుట్టానికి వెళుతున్నా, లేదా బయట ఆగిపోయిన డబ్బు కలెక్ట్ చేసుకోవడానికి తిరిగి వసూలు చేసుకోవడానికి కొంతమంది వెళుతూ ఉంటారు. అలా అవి తిరిగి వసూలు కావాలి అని అన్నా వాళ్ళకి ఏంటంటే ఇది దగ్గర ఉంచుకొని వెళ్ళడం వల్ల అంతకాదు కొంతైనా సరే ఇవ్వాలి అన్న భావన వాళ్ళకి కలుగుతుంది.
అవును
సో అంత అద్భుతమైనటువంటి దైవిక వస్తువులు నాన్న. ఇవి కాక వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. అది జ్యోతిష పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారం అనేది తెలియచేయటం జరుగుతుంది. అసలు బయటికి చెప్పుకోలేని సమస్యలతో కొద్దిమంది సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళు కూడా అమ్మవారి దయవల్ల అంటే ఇంతవరకు కూడా అలా వచ్చినటువంటి వాళ్ళు కూడా సమస్య అనేటువంటిది చక్కగా నివారణ కాబట్టి హ్యాపీ లైఫ్ ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎటువంటి సమస్యకైనా సరే ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని వ్యక్తిగతంగా కలవడానికి ప్రయత్నం చేయండి. కొద్దిమంది చాలా బాధపడుతుంటారమ్మా, వాళ్ళంటే అసలు నా అంత దౌర్భాగ్యం లేరేమో, నా అంత ఇటువంటి బాధపడేటువంటి ప్రపంచకంలో ఎవరు ఉండకపోవచ్చు అనుకుంటారు ఎవరికి వాళ్ళు.
అవును
కొంతమంది బహుశా నేనే ఇంత బాధపడుతున్నాను కావచ్చు అని చెప్పేసి బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు కూడా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిసిన తర్వాత ఉన్నతంగా జీవిస్తున్నాము అని చెప్పేసి తెలియచేశారు. చాలా చాలా బాగున్నామమ్మా మేము అని చెప్పేసి. దేనికైనా సరే ఓర్పు సహనము అనేది కూడా ఇంపార్టెంట్. నమ్మకము విశ్వాసంతో పాటుగా ఓర్పు సహనం కూడా ఉండాలి.
అవును
అది ఉండి చెప్పింది చెప్పినట్టుగా కనుక ఆ పరిహారాలు అనేవి చేస్తూ ఉంటే అమ్మవారి దేవల్ల చక్కగా ఉంటారు నాన్న. వాస్తవంగా సమస్యలన్నీ కూడా పరిష్కారం కాబడతాయి. ఎటువంటి సమస్య అయినా కావచ్చు, బయటకు చెప్పుకోలేని సమస్యలతో సఫర్ అవుతారు కొద్దిమంది.
ఓకే.
అవి కూడా అతి త్వరగా మరి ఆ సమస్యలకు పరిష్కారము అనేటువంటిది లభిస్తుంది. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి కనుక్కోవటం మంచిది. అలాగే ఇదే వీటినే Vijayamargam అని చెప్పేసి కూడా మా వాళ్ళు యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది.
ఓకే.
ఈ ప్రోగ్రాం ఇప్పుడు మిస్ అయినటువంటి వాళ్ళు తర్వాత కూడా చూస్తూ ఉంటారు.
అవును, చూసుకోవచ్చు. ఓకే
అలా కూడా చూసి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలుస్తుంటారు.
ఓకే అమ్మా, ఇక రాబోయేది ఇంకా 2 monthsలో పిల్లలను ఉద్దేశించి ఎగ్జామ్స్ ఫీవర్ స్టార్ట్ అయ్యింది.
అవును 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 అవును
సో పిల్లలు చదివింది గుర్తుపెట్టుకోవాలన్నా, అండ్ ఇప్పుడు జనవరిలో ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఫర్దర్ ఇంజనీరింగ్ కోసం కూడా.
అవును అవును అవును
వాళ్ళందరూ కూడా వాళ్ళు అనుకున్నట్టు ఈ ఐఐటీస్ ఒకటి, తర్వాత నిట్ ఒకటి, ఈ పిలానీ బిట్స్ పిలానీలు ఇవన్నీ కూడా టార్గెట్స్ పెట్టుకొని చదువుతూ ఉంటారు.
అవును అవును అవును
సో వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని పిల్లలు ఓవరాల్గా పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మంచి చదువు రాణించాలి, వాళ్ళు అనుకున్నవి టార్గెట్స్ రీచ్ అవ్వాలంటే ఏం చెప్తారు?
అవును. అది వాస్తవంగా తెలియచేసిన ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది అత్యద్భుతమైన ఫలితాలను ఇచ్చింది. కొద్దిగా కాదు, కొన్ని వేల మంది కలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళు తెలియచేస్తుంటారు, అమ్మగారు 10-12 ఏళ్ల క్రితం మీ దగ్గరకు వచ్చి కట్టించుకున్నా, ఇదిగోండి ఇంకా ఇప్పటికీ ఉంది, బాగుంది.
అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు అప్పుడు చిన్నపిల్లలుగా 8th 9th స్టాండర్డ్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు చక్కగా జాబ్ హోల్డర్స్, జాబ్ చేస్తూ కూడా గుర్తు పెట్టుకొని వాళ్ళు ప్రతి సంవత్సరం వచ్చెడుతూ ఉంటారు.
అవును.
ఏది మన దసరా నవరాత్రుల్లో మూలా నక్షత్రం నాడు తప్పనిసరిగా మంత్రోపదేశం అనేది ఇస్తూ ఉంటా.
ఓకే.
ఆ రోజు మాత్రం చాలా పాత వాళ్ళు, అసలు చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అయినటువంటి వాళ్ళు, వాళ్ళు వాళ్ళ ఇంటి పరిసర ప్రాంత వాళ్ళు కావచ్చు, వాళ్ళ బంధువుల్ని కావచ్చు తీసుకొని వస్తుంటారు చిన్నపిల్లల్ని. అలా ఏంటంటే ఎడ్యుకేషనల్ లాకెట్ దాని పేరు. దానివల్ల గ్రాస్పింగ్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే చదివింది చదువుకున్నట్టుగా గుర్తుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది బుధగ్రహానికి సంకేతంగా అందచేయటము. మరి బుధుడు తెలివితేటలు జ్ఞానాన్ని అందిస్తాడు కాబట్టి అలాంటి తెలివితేటలు జ్ఞానం అనేటువంటిది ఎవ్వరు కూడా దోచుకెళ్ళలేని సంపద. అటువంటి సంపద తల్లిదండ్రులు తమ పిల్లలకు అందివ్వాలి కాబట్టి ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది తప్పనిసరిగా ప్రతి ఒక్క స్టూడెంట్ మెడలో ఉండడం చాలా చాలా మంచిది. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు మేము కట్టుకోవచ్చమ్మా అని అడిగారు. వాళ్ళు కూడా అమ్మ ఇది కట్టుకున్న తర్వాత మీరు ఇది బొట్టు పెట్టి కట్టారు, కట్టిన తర్వాత మంచి ఉద్యోగంలో స్థిరపడ్డాము అన్నారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాడు కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ ఏమిటి దైవిక వస్తువులు అంటే మన కష్టము, ఎప్పుడూ కూడా కష్టాన్ని నమ్ముకుంటారు, తప్పనిసరిగా కష్టపడాల్సిందే.
అవును.
కష్టపడి చదివిన దానికి లక్కు కూడా తోడవ్వాలి. ఎంత కష్టపడి చదివినా మనకంటే ముందు ఒక అడుగన్నా అదృష్టం కూడా నడుస్తుండాలి. సో ఎందుకంటే చాలామంది కూడా చెప్తుంటారు, చాలా మెరిట్ వాళ్ళు ఒక సబ్జెక్ట్ బ్యాక్లాగ్ ఉందంటారు, కాస్త డల్లర్స్ అన్నీ పాస్ అయ్యారు, అలాగే క్లాస్ టాపర్ అయ్యారు అని చెప్పి చెప్తూ ఉంటారు.
అవును.
ఇవన్నీ ఏంటంటే ఎంత కష్టపడి చదివినా అదృష్టం కూడా తోడవాలి నాన్న ఎవరికైనా సరే. అందుకని ఇది అదృష్టకరమైన వస్తువుగా భావించటము, అలాగే దానికి ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వలన అద్భుతమైన దైవిక సంపద ఇది. కానీ అది ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది మెడలో ఉండటం వలన చక్కగా చదువులో రాణించగలుగుతారు, ఉన్నత చదువులకు వెళ్ళగలుగుతారు, ఉన్నతమైన ఉద్యోగం సంపాదించడం అనేది ఉంటుంది. ఆల్రెడీ జాబ్ చేసిన వాడికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ ఎడ్యుకేషన్ లాకెట్ అనేది మాత్రం నాకు ఊర్ల నుంచి కూడా చాలా కాల్స్ వస్తుంటాయి.
ఓకే.
వచ్చి అది దాని ప్రాసెస్ ఎలాగో మా వాళ్ళు చెప్తారు. చెప్పిన తర్వాత మేము రిజిస్టర్డ్ పోస్ట్ చేయటం అనేది జరుగుతుంది.
ఓకే.
అలా అందుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు ఎగ్జామ్స్ టైం అప్పుడు తప్పనిసరిగా అంటే అది మిస్ప్లేస్ అయిందనో, లేదా స్కూల్లో జారి పడిపోయిందనో, కాలేజీలో పడిపోయిందనో ఏదో చెప్తుంటారు.
అవును.
వాళ్ళకి కూడా ఏంటంటే ఒక ఫీలింగ్, అది దగ్గర లేదు, అది ఉన్నంతకాలం నేను బాగా చదివాను, అయ్యో అది మిస్ అయిపోయింది అని చెప్పేసి మళ్ళీ తెప్పించుకుంటారు.
కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఓకే.
అది పెద్ద పెద్ద ఎంతో ఖర్చుతో కూడుకునేదేమీ కాదు. అందుకని అలాంటి వాస్తవంగా వాటికి విలువ గౌరవము అనేది ఇవ్వాలి.
అవును.
ఎందుకంటే వాటికి ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించినటువంటి అద్భుతమైన దైవిక సంపద.
ఓకే అమ్మా. సో మరి చాలామంది కూడా ఒకేసారి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్తోనో, ఫినాన్షియల్ స్టేటస్తోనో, వాళ్ళకున్న ఇదితోనో ఒకేసారి కొనుక్కోకపోయినప్పటికీ మీరు చక్కటి ఆఫర్స్ పెడుతున్నారు.
అవును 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 అవునవును
అంటే కాంబో ఆఫర్ ఒకటి, తర్వాత వారాహి కిట్ ఒకటి. సో అందులో ఒక్కొక్కటి తీసుకున్నా కానీ మాకు మేలు అవుతుంది అని ఆలోచన చేసేవారు కూడా చాలామంది ఉంటారు.
అవును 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 అలా సపరేట్ సపరేట్ తీసుకోవచ్చు.
సో ఈ కిట్స్ తీసుకోవచ్చు.
అవును, తప్పకుండా కాంబో ఆఫర్ అనేటువంటిది ఉన్నది.
ఒక్కసారి ఆ కాంబో ప్యాక్ గురించి.
అది ఎప్పటికప్పుడు డ్రాప్ అవుదామని అనుకుంటే కాదమ్మా మేము ఇలా ఫంక్షన్కి హైదరాబాద్ వచ్చాము, మీ చేతుల మీదుగా తీసుకోవడానికి వచ్చాము, మళ్ళీ లేదా సంక్రాంతి పండుగ వస్తున్నాం, ఉగాదికి వస్తున్నాం, ఇలాంటి ఎప్పటికప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ కోరిక మేరకు అది కొనసాగించడం అనేది జరుగుతుంది.
ఓకే, పండగలప్పుడు. అవును.
అందులో శ్రీచక్రము, శక్తి కంకణము, అలాగే సర్వసిద్ధిమాల, మత్స్యయంత్రము, ఆకర్షణ శిల, ఈ 5 కలిపి ఒక కాంబో ప్యాక్గా అందచేయటం జరుగుతుంది. దీనితో పాటుగా అంటే సపరేట్గా వారాహి యంత్రం కిట్ అనేది సపరేట్గా ఇవ్వటము అది.
ఓకే.
అయితే దానివల్ల ఏమిటి అని అంటే ఎక్కువ మంది కూడా తెలియజేశారు, ఇంతకు మునుపు ఏదో ఒక ఒళ్ళంతా బరువుగా ఉండేదమ్మా అని, లేదా ఏదో ఒక నెగటివ్ ఉంది అని అనిపించేది, మాటలు వినబడుతూ ఉన్నాయి అని కొంతమంది అనేవాళ్ళు. అంటే ఇవన్నీ కూడా కొద్దిమంది వినడానికి హాస్యాస్పదంగా అనిపించవచ్చు, కానీ యథార్థంగా సఫర్ అయ్యేటువంటి వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ అనేటువంటిది. వాళ్ళు చెప్తుంటారు, నిజంగా చెప్తున్నామ్మా మేము ఇంత బాధపడుతున్నాము అని అంటారు. అలాంటి వాళ్ళకి వారాహి యంత్రం కిట్ అనేది అందచేసిన తర్వాత అసలు వాస్తవంగా తీసి పక్కన పెట్టి ఆ నెగిటివ్ అంతా కూడా తొలగిపోయిందమ్మా, ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నాము అని చెప్పి తెలియజేసిన వాడు కొన్ని వందల మంది ఉన్నారు. వారాహి యంత్రం కిట్ అనేటువంటిది గుడ్ రిజల్ట్ ఇస్తున్నది.
అవును.
అంటే దాంట్లో ఒక వారాహి యంత్రం అనేటువంటిదే కాకుండా దాని పైన ఒక 4 రకాల మణులు అనేటువంటివి కూడా అది సెట్ చేసి మధ్యలో ఒకటి దృష్టిదోష నివారణకి అని చెప్పేసి కూడా ఒక వస్తువుని పొందుపరచడం అనేది జరుగుతుంది.
ఓకే, పెట్టారు.
దీనివల్ల నెగటివ్ అనేది పోతుంది. ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని భయపడుతుంటారు కొద్దిమంది, చాలామంది భయపడతారు. మా మీద ఇంతకాలం మేము బాగుండేవాళ్ళం, ఉన్నట్టుండి నడి రోడ్డు మీదకి వచ్చామమ్మా, మేము చాలా బాగుండేవాళ్ళం ఒకప్పుడు, వైభవంగా బతికేవాళ్ళము అని అంటారు. అంటే ఎవరో ఏదో చేశారు, చేతబడి చేశారు, లేదా బ్లాక్ మ్యాజిక్ చేశారు, ఇలాంటివన్నీ కూడా అమ్మవారి అనుగ్రహం వలన తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ వారాహి యంత్రం కిట్ అనేటువంటిది. అది అంత రక్షగా, అంత చక్కగా మంచి రక్షణగా ఉంటుంది. సో ఇలాంటి చిన్న చిన్నవి నాన్న తెలియచేసేది. అది మాత్రం ఉండటం వలన, ఇంట్లో పొందుపరచడం వలన పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యవంతులు అవుతారు, నెగటివ్ అనేది తొలగిపోతుంది, ఎప్పుడు కూడా నెగటివ్ అనేది దరిచేరదు. దీనితో పాటుగా ఎక్కువగా తెలియచేస్తుంటా అదృష్ట కవచాలు అని చెప్పేసి, అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి అవి తెలియచేస్తుంటాను.
అవును. అవును.
అవి కూడా ఏంటంటే 2 సైడ్స్ హ్యాంగింగ్ చేయటం వలన నెగటివ్ అనేది ఏది కూడా లోపలికి రాదు, పాజిటివ్ ఎనర్జీ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటివి ఎన్నో ఉంటాయమ్మా. వాస్తవంగా దైవిక వస్తువులు చాలా ఉంటూ ఉంటాయి.
అవును.
జాతక పరిశీలన అనేది చేసిన తర్వాత మెడలో లాకెట్ రూపేణా కడతాను, బొట్టు పెట్టి లాకెట్ కట్టడం అనేది జరుగుతుంది.
ఓకే.
అది కట్టించుకున్న తర్వాత చాలా మంచి రిజల్ట్స్ పొందామని చెప్పేసి వాడకగా వాళ్ళు వచ్చి తెలియచేస్తుంటారు.
ఓ.
మరీ తీవ్రంగా సమస్యలు ఉన్నాయనిపించినప్పుడు జపాలు చేయించడం అనేది కూడా జరుగుతుంది. హోమమా, జపమా, అభిషేకాల ఇలాంటివన్నీ కూడా తెలియచేస్తుంటాను. అయితే ఆ సమస్య అనేది ఏది అనేది నేను నిదానంగా వినటము అనేది జరుగుతుంది. ఎందుకంటే చాలామంది కూడా ఒక భావనతో వస్తారు, ఇక్కడ కూర్చోగానే హర్రీబర్రీగా వెళ్ళగొడతారేమో, ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఉంచుతారేమో, టైం లిమిట్ ఉంటుందేమో అని చెప్పేసి.
అవును. అవును.
అలా ఏమీ ఉండదు. వాడు చెప్పదలుచుకున్న సమస్య ఏది అనేటువంటిది సంపూర్ణంగా విన్న తర్వాతనే పరిష్కారము అనేది నోట్ చేయబడుతుంది, రాసి ఇవ్వటం అనేది జరుగుతుంది. వాళ్ళకగా వాళ్లే ఆచరిస్తూ ఉంటారు. ఎందుకంటే కొంతమంది బయటికి చెప్పుకోలేని సమస్యలతో సఫర్ అవుతుంటారు, అన్నీ బయటికి చెప్పగలిగేవి అనేది ఉండదు.
బాధపడతారు. అవును. కరెక్ట్.
ఇప్పుడు ఈ వారాహింతం కిట్ ఉండటం వలన ఇప్పుడు అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలున్నా దానికి చక్కని సొల్యూషన్ అనేది ఉంటుంది. కోర్టు సమస్యలతో బాధపడుతుంటారు కొద్దిమంది, కుటుంబ సమస్యలతో బాధపడుతుంటారు, బయటికి చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతుంటారు.
అవును.
అలాంటి వాటన్నిటికీ కూడా చక్కని పరిష్కారంగా అది సపోర్ట్ చేయబడుతుంది. ఎందుకంటే చాలామంది డైరెక్ట్గా తెలియజేసిన వాళ్ళు ఉన్నారు, ఇది మేము కలెక్ట్ చేసుకున్నామమ్మా, చాలా చాలా బాగుంది, మళ్ళీ ఊరు నుంచి మా వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళతో కలిసి నేను వస్తాను, మేము కలిసే వచ్చి మళ్ళీ తీసుకుంటాము, ఈ విధంగా తెలియచేస్తుంటారు.
అవును. ఓకే. ఓకే అమ్మా, బాగా వివరించారు. ఇక అందరూ ఎదురు చూసే మంచి మాటలో భాగంగా ఈరోజు ఏం చెప్పాలనుకున్నారమ్మా?
ఎందుకు ఈరోజు ఈ టాపిక్ ఎక్కువ తెస్తున్నాను అంటే, గత 2-3 వారాల నుంచి కూడా ఎక్కువ మంది ఈ బ్లాక్ మ్యాజిక్ సమస్యతోటే బాధపడుతున్నారు. ఎవరో ఏదో చేశారు మా మీద, మేము ఒకప్పుడు ఎంత వైభవంగా బతికామమ్మా, మేము అట్లాంటి వాళ్ళము నడి రోడ్డు మీదకి వచ్చాము, ఈరోజు పిల్లల ఫీజు కూడా కట్టలేని స్థితిలో ఉన్నాం మేము, బహుశా మా అంత దౌర్భాగ్యంగా ఎవరు ఉండి ఉండకపోవచ్చు, అంత దారిద్ర్యం అనుభవిస్తున్నాం మేము అని చెప్పేసి ఇలాంటి సమస్యలతో ఎక్కువ మంది వచ్చారు.
ఓకే. ఓకే.
అంటే ఎప్పుడైనా సరే ఏ వారమైనా ఏ సమస్యతో ఎక్కువ మంది వస్తారు అనేటువంటిది కూడా నోట్ చేసుకుంటూ ఉంటాను. అంటే అది గుర్తుండిపోతుంది, వీడు ఎక్కువగా ఈ సమస్యతో బాధపడుతున్నారు అనేటువంటిది.
అవును.
మరి ఒక అమ్మగా చాలా బాధ అనిపిస్తుంటుంది అది వింటే. సో ఎవరో ఏదో మా మీద చేశారమ్మా, నెగటివ్ ఉన్నటువంటి మేము ఆల్ ఆఫ్ సడన్ డౌన్ఫాల్ అయిపోయాం మేము అని అంటారు. అలా ఏంటంటే ఓర్వలేనితనంతో కూడా అవుతారు. ఎవరైనా సరే వీళ్ళ మీద దృష్టి దోషం అని అంటారు. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ ఉన్నా, ఇంటి మీద ఉన్నా, మనుషుల మీద ఉన్నా, గృహం మీద కూడా ఉంటూ ఉంటాయి. కొద్దిమంది వీళ్ళు అసలు ఒకప్పుడు అసలు బాగుండేవాళ్ళు కాదు, అలాంటిది సొంత ఇల్లు కట్టించుకున్నారు, పిల్లలు బాగా చదువుతున్నారు, స్టేట్స్ వెళ్ళారు, మంచి ఉద్యోగంలో స్థిరపడ్డారు, వైభవంగా ఉన్నారు, మాకు ఎంత ఉండి కూడా మా పిల్లలు సక్సెస్ అవ్వలేదు, వాళ్ళ పిల్లలు అయ్యారు, ఇలా కంపేర్ చేస్తూ ఉంటారు.
ఓకే. అవును.
కొద్దిమంది వాళ్ళ మనసులో కంపేర్ చేస్తుంటారు.
అవును.
అది చాలా చాలా తప్పు. వాస్తవంగా అందరూ బాగుండాలనుకోవాలి. సో దీనికి చక్కని పరిహారం తెలియజేస్తున్నా, పర్టిక్యులర్గా తెలియజేస్తున్నా, క్లియర్గా విని రాసుకొని ఆచరించండి. ఇది నెలకి ఒక్కసారైనా సరే చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక అమావాస్య రోజు కావచ్చు, లేదా మీరు ఏదైనా సర్టన్ డే గుర్తుపెట్టుకొని కనీసం నెలకు ఒక్కసారి చేయండి నాన్న. సాంబ్రాణి ధూపము అనేటువంటిది వెలిగిస్తూ ఉంటారు సహజంగా అందరూ కూడా. బాగా అది కణతలు అంటే అది ఎర్రగా బాగా కాలుతూ ఉన్నప్పుడు అవసరమైతే కొన్ని కర్పూరం బిళ్ళలు కూడా అందులో వేయచ్చు. హారతి కర్పూరం బిళ్ళలు కూడా ఒక 4-5 వేస్తారంటే ఇంకా బాగుంటుంది.
ఓకే.
అందులో మీరు మామూలు నల్లని మిరియాలు ఒక 9, తెల్ల మిరియాలు అని చెప్పేసి కూడా మార్కెట్లో ఉంటాయి, మీరు కనుక్కోండి నాన్న. తెల్ల మిరియాలు అవి ఒక 9 అందులో వేసి, బిర్యానీ ఆకు అని ఉంటుంది, ఆ ఆకుని సన్న ముక్కలుగా చేసి అవి కూడా అందులో వేయండి. వేసి ఇల్లు మొత్తం కూడా చూపించండి, అన్ని గదులు చూపించండి. అలాగే సింహద్వారం దగ్గర కూడా చక్కగా చూపించండి. ఆ విధంగా చూపించటం వలన బ్లాక్ మ్యాజిక్ అనేది పోతుంది, నెగిటివ్ అనేది పోతుంది, దృష్టి దోషం అనేది తొలగిపోతుంది, ప్రశాంత వాతావరణము అనేది చేకూరుతుంది. అందరూ కూడా సుఖవంతమైన జీవితము అనేది గడపగలుగుతారు. నరదృష్టి అనేది మనకి తెలియదు, తెలియకుండానే వచ్చేటువంటిది. అందరూ బాగున్నట్టే కనబడుతుంది కానీ కొంచెం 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 కొంచెంగా డౌన్ఫాల్ అయిపోతూ ఉంటారు. అది ఏ రూపేణా అటాక్ అవుతుంది అనేది తెలియలేదు, వాస్తవంగా ఎవరు గ్రహించలేరు.
అవును.
అది హెల్త్ పరంగా కొడుతుందా, ఫైనాన్షియల్గా కొడుతుందా అనేది. సో ఇలా నెలకు ఒక్కసారైనా సరే ఈ ధూపం అనేది చూపించటం వలన నెగిటివ్ మొత్తం కూడా తొలగిపోతున్నానా. ఇంకా ఏవైనా సరే సందేహాలున్నా చేసినా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. అలాగే GSITASARMA G Sita Sharma YouTube channel అని ఉంది, అది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటివి ప్రతిరోజు కూడా నేను నెంబర్ ఆఫ్ తెలియజేస్తూ ఉంటాను. సీతాశర్మ సక్సెస్ మంత్ర కావచ్చు, హెల్త్ అండ్ బ్యూటీ కావచ్చు, సీతాశర్మ ఛానల్, ఇవన్నీ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే రోజు ఆరోగ్యపరంగా కూడా నేను తెలియజేస్తాను. అందము ఆరోగ్యం రెండూ ఇంపార్టెంట్, దానికి సంబంధించి కూడా హెల్త్ అండ్ బ్యూటీ ఒకటి ఉంది సీతాశర్మ, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా ఎన్నెన్నో తెలియజేస్తుంటే చాలా చిన్న చిన్నవే టిప్స్, అది పాటిస్తే అద్భుతమైన ఫలితాలు అనేది పొందగలుగుతారు నాన్న.
ఓకే అమ్మ, మరి నాటి Vijayamargam కార్యక్రమం ద్వారా అమ్మ మాటల్లో విన్నాం కదా చాలా చక్కటి పరిహారాల్లో భాగంగా ఈరోజు ముఖ్యంగా బ్లాక్ మ్యాజిక్ అంటే నరఘోష, నరదృష్టి, అలాగే ముఖ్యంగా చేతబడి, ఇలాంటివి విషయాలతో చాలామంది కూడా తెలియకుండానే బాధపడుతూ ఉంటారు, చాలా లాస్ అవుతూ ఉంటారు. వాటికి తగ్గ చక్కటి పరిహార మార్గాలు అమ్మ మాటల్లో విన్నాము. మరి అలా బాధపడేవారు ఆ పరిహార మార్గాలను ఎంచుకోండి, చక్కగా చేయండి, చక్కగా ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ మీకు ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
వీక్షించారుగా ఇది ఈనాటి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి సీతాశర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ 1-1-336/51, చిక్కడపల్లి త్యాగరాయ గాన సభ ప్రక్కన, హైదరాబాద్.
Phone number 9347998039, 9393364674, 04027666599.